అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమో నన్న సందేహంతో, ఏమని చెప్పాలో నీకేమని చెప్పాలో తెలియక సతమతమవుతోంది నా మనసెంతో. అటో ఇటో ఎటో మరి తేలని నిమిషంలో ఎలా చెప్పనమ్మ నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మ నా ప్రేమ నువ్వని. అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమో నన్న సందేహంతో. చిగురాకుల లేఖలు రాసి ప్రేమన్నది ఊపిరి కాదా, అందరిలో ఉండేదేగా, పరిచయమే లేదని అంటే వింతే కదా. నువ్వున్నది నాలోనేగా, ఈ సంగతి విననే లేదా, మదిలో నేను నిదరోతూ గమనించలేదా. ఎద నిండా ఆశలు ఉన్నా, ఎన్నెన్నో ఊసులు ఉన్నా, ప్రేమ భాష రాదు అంటే నమ్మవా ఓ మైనా, కళ్ళలోకి చూసి అయినా పోల్చుకోవ నా ప్రేమ. ఎలా చెప్పనమ్మ నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మ నా ప్రేమ నువ్వని. Thank you.